ఇప్పుడు దీన్ని చూడండి. తల్లి ధ్రువ ఎలుగుబంటి తన చిన్న పిల్లతో పక్కన ఉన్న అందమైన శిల్పం. వివరాలను చూడండి. బొచ్చు, ఆకారం, భంగిమ. ఇది చాలా వాస్తవంగా కనిపిస్తుంది. అది కదులుతుందని మీరు దాదాపుగా ఊహించవచ్చు. మనం మరింత ముందుకు నడుస్తున్నప్పుడు మనం మరిన్ని అద్భుతాలను చూస్తాము. ప్రతి శిల్పం దాని స్వంత కథను చెబుతుంది. మరియు ఇక్కడ ఈ అద్భుతమైన డేగను ఒకసారి చూడండి. దాని రెక్కలు ఆకాశంలో ఎత్తుకు ఎగురుతున్నట్లుగా వెడల్పుగా విస్తరించి ఉన్నాయి. ప్రతి ఈక, ప్రతి వక్రత జాగ్రత్తగా రూపొందించబడింది. మంచు కళ యొక్క నిజమైన కళాఖండం. లైట్ల కింద అది నిజంగా ఎగురుతున్నట్లు కనిపిస్తోంది. కొన్ని అడుగులు ముందుకు వెళితే నిజంగా ప్రత్యేకమైనది ఏదో ఉంది. పూర్తిగా మంచుతో తయారు చేయబడిన పియానో. ఇది పరిపూర్ణంగా చెక్కబడింది. ప్రతి కీ మరియు వక్రత నిజమైన దానిలాగే ఉంటుంది. ఇది చాలా అందంగా మరియు పెళుసుగా కనిపిస్తుంది. కాలం కూడా స్తంభింపజేసినట్లుగా. మరియు దాని పక్కన ఒక అపారమైన డ్రాగన్ శిల్పం. ఇది భయంకరమైనది, గంభీరమైనది మరియు మంచుతో నిండిన లైట్ల కింద పూర్తిగా అద్భుతమైనది. పొలుసులు, గోళ్లు మరియు రెక్కలు అన్నీ చాలా ఖచ్చితంగా వివరించబడ్డాయి. ఇది సజీవంగా అనిపిస్తుంది. ఈ ప్రదేశం మొత్తం మంచుతో చెక్కబడిన ఆర్ట్ గ్యాలరీలా అనిపిస్తుంది. ఇప్పుడు క్రిందికి చూడండి. నేల కూడా మంచుతో తయారు చేయబడింది. నునుపుగా మరియు జారేలా ఉంది. మనం ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా నడవాలి. భద్రత కోసం రెండు వైపులా హ్యాండ్రెయిల్స్ ఉంచబడ్డాయి. కొంతమంది కొంచెం జారిపోయారు, కానీ అందరూ దానిని చూసి నవ్వారు. ఇది సరదా అనుభవంలో భాగం. నేను రైలింగ్ను గట్టిగా పట్టుకుని నెమ్మదిగా అడుగు వారీగా నడిచాను. నిజంగా గడ్డకట్టిన నదిపై నడుస్తున్నట్లు అనిపిస్తుంది. చలి, జారే మరియు మెరిసేది.